కొందరు చేసే వింత వింత ప్రయోగాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. కొందరు కళ్ళెదురుగా ఉన్న వస్తువులతో అద్భుతాలు క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇంకొందరైతే చిన్న చిన్న ట్రిక్స్ తో పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారాలు కనిపెడుతూ ఉంటారు. ఇలాంటి ప్రయోగాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతూ ఉంటాయి. అయితే తాజాగా ఓ వ్యక్తి బీచ్ లో చేసిన వింత ప్రయోగం వీడియో తెగ చక్కర్లు కొడుతోంది. బట్టతలతో ఉన్న ఆ వ్యక్తి చూస్తూ ఉండగానే కవర్ చేసేసుకున్నాడు. ఇతడి ప్రయోగం చూసి అంతా కూడా అవాక్కవుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. ఓ వ్యక్తి బీచ్ లో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే అతడికి బట్టతల కావడంతో ఎలాగైనా అందరి ముందు కవర్ చేసుకోవాలని అనుకుంటాడు. అయితే సమయానికి టోపీ కూడా లేకపోవడంతో వివిధ రకాలుగా ఆలోచించాడు. చివరికి అతడి బుర్రకు ఓ ఐడియా తట్టింది. ఐడియా రాగానే ఆచరణలో పెట్టేశాడు. ఇసుకలో తలను పెట్టి కాసేపు అటు ఇటు రుద్దాడు. ఆ తర్వాత పైకి తీసి చూడగా వెంట్రుకలు లేని ప్రాంతం మొత్తం కూడా ఇసుక కవర్ అయిపోయింది. ఇది కూడా చూసేందుకు చిన్న చిన్న వెంట్రుకల తరహాలో వెరైటీ డిజైన్ లా కనిపించింది. చూసేవారికి అతడి తలపై వెంట్రుకలు ఉన్నట్లే కనిపించింది. అలా ఇసుకలో తన బట్టతలను కవర్ చేసి కళ్ళద్దాలు పెట్టి స్టైల్ గా బీచ్ లో నడుస్తూ ఎంజాయ్ చేశాడనమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. బుర్రకు పని చెప్పడం అంటే ఇదేనేమో అంటూ కొందరు, బట్టతలపై ఫ్రీగా జుట్టు మొలిపించాడుగా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం మిలియన్ కు పైగా వ్యూస్ నైతే సొంతం చేసుకుంది.